రెండవది ఈరోజు అంశం వచ్చేసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఈరోజు మనందరికీ తెలిసిందే, ఏ గ్రామానవో, ఏ మండలానవో, ఏ జిల్లానవో, ఏ రాష్ట్రంలోవో, ఏ దేశంలో, ఏ ప్రపంచంలోవో ఒకే ఒక పదం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఈరోజు ప్రపంచంలోనే సాంకే సాంకేతికతకు, టెక్నాలజీకి ఒక విప్లవాత్మక మార్పే ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. సమాజంలో ఒక విప్లవ టెక్నాలజీలో అద్భుతమైన విప్లవాత్మక ప్రతిబింబించేదే ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ప్రతి మనిషి ఉదయం నుంచి లేచిన కాడ నుంచి రాత్రి పడుకునేదాకా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లేని, ఆ టెక్నాలజీ లేని మన జీవితంలో లేదు. ఈ జోరు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది మన తోడుగానే ఉంది, మనతో నీడగానే ఉంది. ఎవరు చూసినా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడు. ఏ రంగం అండి, విద్య నుంచి వైద్యం వరకు, ఈరోజు వ్యాపారం నుంచి వ్యవసాయ రంగం వరకు ప్రతి రంగంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఈరోజు దేశ భవిష్యత్తును నిర్ణయించేది కూడా ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆ అనే ఒకటి వచ్చింది అంటే నిజంగా ఎంత సాంకేతిక అనేది ఏ రూపంలో ఏ రంగంలోనైనా అద్భుతంగా ఈరోజు ముందుకు పోతుంది. డ్రైవర్ లేకుండా కార్లు నడుస్తున్నాయి. ఆర్థ ఎన్నో సర్జరీలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఎన్నో టెక్నాలజీలు వాడి ఈరోజు ఎన్నో వైద్య రంగంలో కూడా అనేక చేశారు. అంతేకాదు క్లినికల్ ట్రయల్స్లో కూడా ఈరోజు mixing of different different కెమికల్స్లో కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను వాడుతున్నారంటే ఈరోజు ఎంత విప్లవాత్మక మార్పులు వస్తున్నాయి అనేది నిజంగా రానున్న రోజులల్లా ఈరోజు సమాజ భవిష్యత్తును నిర్ణయించేది ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సా అనేటట్టుగా ఈరోజు ముందుకు పోవడం. ముఖ్యంగా ఈరోజు వైద్య రంగంలో ఈరోజు వైద్య రంగంలో క్లినికల్ ట్రయల్స్ కావచ్చు, వైద్య రంగంలో ఒక పేషెంట్ ఎంట్రీ నుంచి ఎండ్, ఎండ్ టు ఎండ్ ఒక అద్భుతంగా ఎలాంటి బయాస్ లేకుండా టెక్నాలజీని ఉపయోగించి అక్యురసీ, ప్రిసిషన్ లాగా ఈరోజు చేయడానికి ఈరోజు బా ఆరోగ్యం అనే ఒక కాన్సెప్ట్ మీద ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హైటెక్ సిటీకి కూతవేటు దూరంలో ఒక అద్భుతమైన ఫెసిలిటేషన్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని చేస్తూ వారికి విజయం రావాలని అందరూ బ్లెస్సింగ్స్ ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. Thank you అండి.